గంజాయి గూండాలను వెంటనే శిక్షించాలి. గంజాయి గూండాలను వెంటనే శిక్షించాలి. గంజాయి గూండాలను వెంటనే ఖండించండి. సిపిఎం నేత పెంచలయ్య హత్యను ఖండించండి. సిపిఎం నేత పెంచలయ్య హత్యను C P M C P M C P M C P M C P M ఖండించండి. సిపిఎం నేత పెంచల హత్యను వెంటనే ఖండించండి. సిపిఎం నేత పెంచల హత్యను వెంటనే. నిన్నగాక మొన్న నెల్లూరు నగరంలో సిపిఎం పార్టీ నేత కె పెంచలయ్యను అక్కడ గంజాయి వ్యాపార మాఫియా ముఠా హత్య చేయడం జరిగింది. ఈ హత్యని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ గంజాయి ముఠా రౌడీ మూకలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే శిక్షించి కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రాష్ట్రంలో గంజాయి వ్యాపారం విచ్చలవిడిగా జరుగుతూ ఉంది. గంజాయి ముఠాలు కూడా పెద్ద ఎత్తున స్వైర వ్యవహారం చేస్తూ ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినటువంటి తప్ప ఈ గంజాయి వ్యాపారుల మీద కానీ గంజాయి రౌడీ మూకల మీద కానీ ఎలాంటి కఠినమైన చర్యలు తీసుకునే కారణంగానే ఈరోజు సిపిఎం పార్టీ నేత పెంచల హత్య జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హోంమంత్రిగా ఎన్నికైనటువంటి వంగలపూడి అనిత గారు, మేము అధికారంలోకి వచ్చాము, ఈ గంజాయి మాఫియా ముఠాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మొత్తాన్ని కూడా ఏరి పారేస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలు కావస్తా ఉంది. ఈ ఇరవై నెలల కాలంలో కూడా గంజాయి అనేది ఏరులాగా ప్రవహిస్తా ఉంది. గంజాయి వ్యాపారం పెద్ద ఎత్తున సాగుతా ఉంది. గంజాయి ముఠాలు విచ్చలవిడిగా ఈ రాష్ట్రంలో స్వైర వ్యవహారం చేస్తా ఉంటే ఇక్కడ ఉన్న ప్రభుత్వం నిమ్మకు నీరెట్టడం తప్ప వాళ్ళని శిక్షించడానికి ఏమాత్రం కూడా పూనుకోలేదు. ఆ దాంట్లో భాగంగానే నెల్లూరు జిల్లాలో కామ్రేడ్ పెంచలేని ఆయన ఈ గంజాయి తాగకూడదు, ఈ గంజాయిని ఉండకూడదు, యువకులు యువత అందరూ కూడా చెడిపోతా ఉన్నారు, అందువల్ల మీరు బానిసలు కాగాకండి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడం జరిగింది. ఈ ఉద్యమాన్ని సహించలేనటువంటి గంజాయి ముఠ అనేటువంటి వాళ్ళు వీళ్ళు పెద్ద ఎత్తున నడి రోడ్డులో తన కన్న బిడ్డల ముందే కత్తులతో దౌర్భాగ్యంగా పొడిచి చంపడం అనేది ఇది సరైన రాష్ట్రం. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేవి తీవ్ర విఘాతం జరుగుతూ ఉంది. వెంటనే పోలీసులు జోక్యం చేసుకోవాలా, వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకోవాలా. ఈ గంజాయి ముఠాలను ఏరి పారేయటానికి, గంజాయిని అరి ముఠాల యొక్క ఆగడాలను అరికట్టడానికి ప్రభుత్వం పూనుకోవాలని చెప్పి ఈ సందర్భం చెబుతా ఉన్నాం. అలానే జిల్లా వ్యాపితంగా డిసెంబర్ రెండవ తేదీ నాడు నెల్లూరు జిల్లాలో పెద్ద ఎత్తున బంద్ జరుగుతూ ఉంది. ఆ బంద్లో భాగంగానే గుడ్లూరులో కూడా ఎల్లుండి మంగళవారం రోజు ఇక్కడ బంద్ జరుగుతూ ఉంది. ఆ ప్రజలంతా కూడా ఈ బంద్కు సహకరించి బంద్ను జయప్రదం చేయాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దీనికి అంతటి కారణము సునీత గారు.